ప్రస్తుతం మెగా ఫ్యామిలీతో కలిసి రామ్ చరణ్ పారిస్లో ఒలింపిక్స్ క్రీడా సంబరాలను ఆస్వాదిస్తున్నారు. భారత బ్యాడ్మింటన్ స్టార్ పివి సింధు మహిళల సింగిల్స్ లో తొలి విజయాన్ని నమోదు చేశారు. వీరిద్దరూ పారిస్ వీధుల్లో అనుకోకుండా ఒకరికొకరు ఎదురుపడ్డారు. చిరునవ్వుతో ఒకరినొకరు ఆత్మీయంగా పలకరించుకున్నారు. అయితే ఈ అరుదైన వీడియోను Ram Charan pet dog Rhyme Instagram లో ఉపాసన పోస్ట్ చేశారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఒలింపిక్స్ లో పివి సింధు అద్భుతమైన పర్ఫార్మెన్స్ ను ఉద్దేశించి అక్క ఈ రోజు గేమ్లో అదరగొట్టావ్ అంటూ రాసి ఆ వీడియోకు క్యాప్షన్ ఇచ్చారు. ఆ వీడియోలో రామ్ చరణ్ పెట్ డాగ్ రైమ్ ను ఎంతో ఆప్యాయంగా తల నిమిరింది PV Sindhu. Ram Charan PV Sindhu conversation ఎంతో ఇంట్రెస్ట్ గా ఉంది. ఫ్రాన్స్ రాజధాని పారిస్లో అనుకోకుండా కలుసుకున్న వారిద్దరూ కాసేపు అలా మాట్లాడుకుంటూ టైం స్పెండ్ చేశారు. ఎవరి కెరియర్లో వారు ఎప్పుడు బిజీగా ఉండే వీరిద్దరూ ఒకే చోట కనిపించడంతో అటు మూవీ లవర్స్, ఇటు పివి సింధు ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. మరోవైపు తన ఇన్స్టా స్టోరీలో ఈఫిల్ టవర్ అవుట్డోర్స్ లో సరదాగా కూర్చున్న ఫోటోలతో పాటు పివి సింధు ఆడిన మ్యాచ్ ఫోటోలను కూడా రామ్ చరణ్ పోస్ట్ చేశాడు. ఒలింపిక్స్ లో జరిగిన విమెన్స్ గ్రూప్ సింగిల్స్ లో మాల్దీవ్స్ కు చెందిన బ్యాడ్మింటన్ ఫాతిమాత్ అబ్దుల్ రజాక్ ను ఓడించి అద్భుతమైన విజయం సాధించింది పివి సింధు. మ్యాచ్ అయిపోయిన తర్వాత రామ్ చరణ్, పివి సింధు ఫోటోలను ఉపాసన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసింది. ఇంకేముంది, రామ్ చరణ్, పివి సింధు ఫోటోలను చూసిన అభిమానులు సోషల్ మీడియాలో ఓ రేంజ్ లో కామెంట్స్ చేస్తున్నారు. ఇద్దరూ గేమ్ చేంజర్లే అంటూ అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.